అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. ఈరోజు వీడియోలో సంక్రాంతికి నోముకోవలసిన Shri Gauri నోము గురించి తెలుసుకుందాం. ఇది కొంచెం చాలా పెద్దదండి. దీనిని ఒక్కసారైనా నోముకోవాలి. ఈ నోముకు కావలసినవి పదమూడు ప్లేట్స్ కానీ, జబ్బలు కానీ, బాక్సెస్ కానీ ఏవైనా తీసుకోవచ్చునండి. పదమూడు మనకు నోముకు అవసరం కాబట్టి పదమూడు తీసుకొని వాటిలో ఏమేం పెట్టాలో చూద్దాము. ఒక ప్లేట్ తీసుకొని దానిలో ఐదు గ్లాసుల బియ్యం పోయాలండి. మరియు దానిలో ఒక బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు కుంకుమ ప్యాకెటు పెట్టాలండి. దీనిని ధాన్యగౌరి అని పిలుస్తారు. తరువాత ప్లేట్లో పసుపు కుంకుమ ప్యాకెటు, బ్లౌజ్ పీసు, కర్చూపు మరియు పదమూడు గాజులు వీటిని పెట్టాలండి. దీనిని గాజుల గౌరి అని పిలుస్తారు. తరువాత ప్లేట్లో పసుపు కుంకుమ ప్యాకెట్సు, బ్లౌజ్ పీసు, కర్చుపు మరియు పదమూడు అద్దాలు పెట్టాలండి. దీనిని అద్దాల గౌరి అంటారు. మరొక ప్లేటు తీసుకొని బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ ప్యాకెట్సు, కర్చుపు మరియు పదమూడు పండ్లు పెట్టాలండి. నేను దీనిలో యాపిల్స్ పెట్టాను. మీరు మీ ఇష్టమైన పండ్లు పెట్టుకోవచ్చు. ఇది పండ్ల గౌరి. మరొక ప్లేటు తీసుకొని దానిలో పసుపు కుంకుమ ప్యాకెటు, బ్లౌజ్ పీసు, కర్చుపు మరియు ఒక వెండిది. నేను ఇక్కడ ఫ్లవర్ చూపెట్టానండి. మీరు మీ ఇష్టమున్నది పెట్టి నోముకోవచ్చు. ఇది వెండి గౌరి. మరొక ప్లేటు తీసుకొని దానిలో కుంకుమ పోసుకోవాలండి. మరియు పసుపు కుంకుమ, బ్లౌజ్ పీసు, కర్చుపు పెట్టాలండి. ఇది కుంకుమ గౌరి. మరొక ప్లేటు తీసుకొని బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ ప్యాకెటు, కర్చుపు పెట్టాలండి. ఇది చందనం గౌరి. ఈ చందనం గౌరికి పదమూడు చందనం బిళ్ళలు లేదా పౌడర్ను కూడా తీసుకోవచ్చు, అంటే చందనం పొడిని. మరొక ప్లేటు తీసుకొని దానిలో బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు కుంకుమ ప్యాకెటు మరియు పదమూడు పసుపు కొమ్ములు పెట్టుకోవాలండి. ఇది పసుపు గౌరి.
మరొక ప్లేటు తీసుకొని బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు, కుంకుమ ప్యాకెటు పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ప్లేట్లో గులాబీ పుష్పములు చూపించానండి. పదమూడు ఏవైనా పుష్పములు పెట్టుకొని నోముకోవాలండి. ఇది పుష్పగౌరి. మరొక ప్లేటు తీసుకొని దానిలో బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు, కుంకుమ ప్యాకెటు మరియు పదమూడు తమలపాకులు, పదమూడు వక్కలు పెట్టాలండి. తాంబూల గౌరి. మరొక ప్లేటు తీసుకొని పసుపు, కుంకుమ ప్యాకెటు, బ్లౌజ్ పీసు, కర్చుపు, ఏదైనా కొంచెము బంగారు పిసరు పెట్టాలండి. పసిడి గౌరి ప్లేటు. మరొక ప్లేటు తీసుకొని దానిలో బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు, కుంకుమ ప్యాకెట్ పెట్టాలండి. మరియు పదమూడు కైన్స్ తీసుకోవాలి. దీనిని ధనగౌరి అంటారు. దీనిని మనము ఉంచుకోవాలండి, ఎవరికీ పంచకూడదు. మరొక ప్లేటు తీసుకొని బ్లౌజ్ పీసు, కర్చుపు, పసుపు, కుంకుమ ప్యాకెటు పెట్టాలండి. ఈ ప్లేట్లో ఒక చీరను పెట్టుకోవాలి. వస్త్రగౌరి ప్లేటు. ఇలా పదమూడింటిని రెడీ చేసి పెట్టుకొని మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలండి. ధనగౌరి మాత్రము మనం ఉంచుకోవాలి, దానిని వేరే వారికి ఇవ్వకూడదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో సుమంగళి నోము ఎలా నోముకోవాలి, ఏమేం కావాలి తెలుసుకుందాం. దీనికి కావలసినవి ఇత్తడి ప్లేట్స్ కానీ, బుట్టాలు కానీ, జబ్బలు కానీ ఏవైనా సరేనండి, వీలున్నవి తీసుకోవాలి. ఇట్లాంటివి పదమూడు తీసుకోవాలి. నేను దీనిలో ఒక్క సెట్ మాత్రమే చూపిస్తున్నాను. మొదట ఒకటి కానీ రెండు కానీ బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవాలి. తర్వాత పసుపు, కుంకుమ ప్యాకెట్స్ కానీ వీడియోలో చూపిన మాదిరిగా కానీ పెట్టుకోవచ్చు. తర్వాత గాజులండి. నేను ఇక్కడ ఆరు గాజులు పెట్టానండి, ఇష్టమున్నన్ని పెట్టుకోవచ్చు. మరియు ఒక కాటుక డబ్బా
రేట్లే ఎక్కువని నాకు వ్యాధి వచ్చినప్పుడు తెలిసింది.
మరియు అద్దము.
హెల్త్ ఇన్సూరెన్స్.
రెండు అరటి పండ్లు, రెండు తమలపాకులు మరియు ఒక దువ్వెన. కిలో పావు శనగలు తీసుకొని పదమూడు ప్యాకెట్లు చేసి ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క ప్యాకెట్ పెట్టాలి. మరియు ప్రతి ప్లేట్లో ఐదు నల్ల పూసలు పెట్టాలండి. దొరికితే షేర్లు కూడా పెట్టవచ్చు. ప్రతి ప్లేట్లో పుష్పం కూడా పెట్టాలండి. ఈ విధముగా పదమూడు సెట్లు తయారు చేసుకొని మధ్యలో Gowramma ను పెట్టి నోముకోవాలి. వీటిని ఎవరికైనా ఇవ్వవచ్చును. ఈ నోము ఇచ్చినప్పుడు వారి యొక్క ఆశీర్వాదము తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.